అందరికీ నమస్కారం అండి. ఇది మన సమతుల్య ఫార్మ్స్ అధినేత సనపల జగదీష్ గారి ఫామ్. ఇదివరకు ఒక రెండు వీడియోస్ చాలా షార్ట్స్ చేయడం జరిగింది ఈ ఫామ్ పైన. ఇంకా చాలా డైవర్సిటీ ఉంది మీకు చూపించడానికి. ఇది కొంత ఈ సీజన్లో ఉన్నటువంటి డైవర్సిటీని అంతాను చూపించడం జరిగింది. మళ్ళీ కొద్ది నెలలు పోతే మళ్ళీ సమ్మర్ వస్తే సమ్మర్లో ఉన్నటువంటి డైవర్సిటీని కూడా మీకు చూపిస్తాను. మరి ఇప్పుడు ఈ ఫామ్ ఇది ఈస్టర్న్ ఘాట్స్. ఈ ఈస్టర్న్ ఘాట్స్కి ఒక పర్వతానికి కొండకి వాలుగా ఉండేటువంటి ఇది ఇది ఒక క్షేత్రము. మరి ఇక్కడ వాటర్ అనేది ఎలా వస్తుందంటే ఒక బోర్ ఉంది, దాని నుంచి ఒక ట్యాంకు, ఆ ట్యాంక్కి ఇలా డ్రిప్స్ అనేవి పెట్టడం జరిగింది. డ్రిప్స్ ఈ డ్రిప్స్కి మరి ఏ విధమైనటువంటి యంత్రం అవసరం లేదు, మోటార్ అవసరం లేదు. కంప్లీట్గా గ్రావిటీ పైన ఈ వాటర్ అనేది సప్లై అవ్వడం జరుగుతుంది. మరి ఈ ఫాము ఇలా బెడ్స్ లాగా, రేజ్డ్ బెడ్స్ లాగా చేసుకొని దీన్ని చేస్తున్నారు. ఇలా చూడండి ఒకసారి దీని తాలూకా ఓవర్వ్యూ. ఇలా వర్షాకాలంలో ఆ కొండలపైన ఉన్నటువంటి ఆర్గానిక్ మ్యాటర్ అంతా కూడా ఇలా ఈ ఫామ్లోకి రావడం వలన చాలా ఈ ఫామ్ అనేది సారవంతపడింది. అంతేకాకుండా దీన్ని ఇలా రైజ్డ్ బెడ్స్గా ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మట్టి అనేది కొట్టుకోపోకుండా కాపాడుతున్నాడు. రైజ్డ్ బెడ్స్ గట్లు వేసుకున్నాడు, కాంటూర్స్ ఎక్కడికక్కడ. ఇలా చూడండి, ఇలా ఇది చూడండి ఎంత రైజ్డ్ బెడ్ వేసారు. ఇలా ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే సారవంతమైనటువంటి మట్టి పొర కొట్టుకో కొట్టుకొని పోకుండా చేశారు. చూడండి మొత్తం అంతా కూడా రైజ్డ్ బెడ్స్ వేసుకున్నారు. మల్చింగ్ కూడా ఎక్కడ ఆయనకి ఏదైతే ఇక్కడ అందుబాటులో ఉందో అరటి కొబ్బరి ఆకులు వీటిని మల్చింగ్గా వాడడం జరిగింది. ఇది ఇలా చూస్తుంటే చాలా ఆహ్లాదంగా ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది ఈ ఫామ్ అంతను. చాలా డైవర్సిటీ ఉంది. అనేక రకాలైనటువంటి దేశీ కూరగాయల రకాలు ఉన్నాయి, దేశీ పండ్ల రకాలు ఉన్నాయి, దేశీ కాయల రకాలు ఉన్నాయి. అనేక రక అనేక రకాలైనటువంటి అన్నీ కూడా దేశవాళీ రకాలే. ఇందులో ఏది కూడా హైబ్రిడ్ అనేది లేదు ఈ ఫామ్లో. ఇది సుమారు రెండున్నర ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఫాము. ఇలా ఇలా బెడ్స్లా ఏర్పాటు చేసుకుని చేస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే సారవంతమైనటువంటి మట్టి కొట్టుకుపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది కొండ వాలు కాబట్టి వర్షాలు పడేటప్పుడు కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. దాన్ని నివారించడం కోసం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, సాధారణంగా పర్వత ప్రాంతము అనేసరికి విషసర్పాల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ విషసర్పాల తాలూకా తాకిడి ఎక్కువగా లేదు. ఉంటే ఒకే ఒక విషసర్పం అంట, ఒకే జాతి ఉందంట. అది కింగ్ కోబ్రా. అంటే గిరినాగు, రాచనాగు అంటారు కదా, అది ఇంచుమించు సుమారు పది నుంచి పన్నెండు అడుగులు పొడవు ఉంటుంది. ఇది మిగతా పాములన్నింటిని వేటాడి ఆహారంగా తీసుకోవడం వలన ఇక్కడ కింగ్ కోబ్రా జాతి తప్ప ఇంకొక వేరే జాతి అనేది ఇక్కడ ఈ పర్వత ప్రాంతాల్లో కనిపించదు. అంటే ఒక రకంగా చూస్తే విషసర్పాల ప్రభావం అనేది ఈ ఫామ్లో చాలా తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఇది ఒక ఏటీఎం మోడల్. అంటే విజయరామ్ గారు చెప్పినటువంటి సౌభాగ్య మోడల్ ఎలాగో ఇది కూడా ఒక ఏటీఎం మోడల్. అంటే ఇక్కడ ఉన్నటువంటి జియోగ్రాఫికల్ పరిస్థితులకు అనుకూలంగా ఈయన ఇక్కడ ఈ నమూనాను వేయటం జరిగింది. పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు భూమి ఏదో ఒక పంటతో కప్పబడి ఉంటుంది. ప్రతి వారం కూడా విశాఖపట్నం ఆదివారం నాడు జరిగేటటువంటి విశాఖపట్నం ఆర్గానిక్ సంతకు ఈయన తాలూకా ప్రోడక్ట్స్ వస్తుంటాయి. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. చాలామంది మన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో జిల్లాల్లో ఉన్నటువంటి ఔత్సాహిక ప్రకృతి వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో కొన్ని నమూనాలను చూడడానికి మనకి దూరంగా ఉన్నటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలకు వెళ్ళటం జరుగుతుంది. చాలా నమూనాలు చూసి వస్తున్నారు. కానీ అందులో భాగంగా ఇది కూడా ఒక మంచి నమూనా. దీన్ని ఎవరైనా చూడాలి, ఈ నమూనాను మీరు అధ్యయనం చేయాలని అనుకుంటే అందరూ కలిసి ఒకసారి వస్తే, గ్రూప్గా వస్తే ఆయన మీకు అవకాశం ఇవ్వడానికి, మీతో ఒకరోజు ఆ ఫామ్ మొత్తం తిప్పి ఈ ఫామ్లో ఉన్న డైవర్షన్ అంతను మీకు తెలియచెప్పడానికి, వివరించడానికి సమయాన్ని ఇస్తానని కూడా చెప్పారు. మీకు ఈ ఆయన తాలూకా వివరాలు, ఆయన తాలూకా ఫోన్ నెంబర్ను ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా ఔత్సాహిక రైతులు ఈ మోడల్ను అధ్యయనం చేయాలనుకున్నా, ఈ మోడల్ను ఒకసారి చూడాలనుకున్నా రావచ్చు. రావాల్సిన వారు ఆయన నంబర్ను నంబర్కు సంప్రదించి ఒక డేట్ తీసుకుని వస్తే ఆయన మీకు ఒకరోజు సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. మరి ఈ వీడియో అందరూ కూడా చూడండి. ఇలాంటి నమూనా ఇంచుమించు మన ఉత్తరాంధ్రలో నేను చూసినటువంటి నమూనాల్లో ఇది చాలా బెస్ట్ నమూనా. ఇటువంటి నమూనాను నేను ఇప్పటి వరకు ఇక్కడ చూడలేదు. ఏమో ఇంకెవరిదైనా ఎవరు ఏ ఫార్మర్స్ దగ్గరైనా ఉంటే ఉండొచ్చు ఇటువంటి నమూనా. ఈ నమూనాను చూడొచ్చు. మరి ఇంకా డెప్త్గా వెళ్తే పాడేరు అటువైపు వెళ్తే చాలామంది ఫార్మర్స్ పోడు వ్యవసాయం చేస్తుంటారు. ఆ పోడు వ్యవసాయ నమూనాను అనుసరించి దాని నమూనాలోనే ఈ నమూనాను ఈయన తయారు చేయడం జరిగింది. సాధారణంగా పోడు వ్యవసాయం అంటే ఏంటంటే వర్షాకాలంలో అక్కడ వ్యవసాయం ఉంటుంది, వేసవికాలంలో అదంతా క్షేత్రం అంతా ఖాళీగా ఉంటుంది. కానీ ఈయన మూడు వందల అరవై ఐదు రోజులు క్షేత్రంలో ఏదో ఒక పంటతో ఉంటుంటుంది, ఏదో ఒక పంటతో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈయనకు వాటర్ సౌకర్యం ఉంది కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ఫామ్ని పచ్చదనంతో ఉంచగలుగుతున్నాడు. మరి ఏది ఏమైనా సరే ఇటువంటి నమూనాను ఈ మారుమూల గ్రామంలో ఒక పర్వత ప్రాంతంలో చేస్తున్నటువంటి మన సమతుల్య ఫార్మ్స్ అధినేత శ్రీ సనపల జగదీష్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. నేను అక్కడ ఏదైతే ఉందో దాన్ని యాజ్ టీజ్గా అది ఎలా ఉందో దానికి దాన్ని ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు, ఎలా ఉందో అలా చూపించాను. దానికి సంబంధించినటువంటి విషయాన్ని అది ఎలా ఉందో వాస్తవాన్ని మీకు అందించడం జరిగింది. మరి మీరందరూ కూడా ఈ నా ఈ ప్రయత్నాన్ని మీరందరూ కూడా సహకరిస్తారని, మరి వీలైనంత వరకు దీన్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మరి మన మిత్రులతోని మన బంధువులతో కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయిస్తే ఇంకా ఇలాంటి వీడియోస్, ఇలాంటి విషయం ఆ విషయాలు ఇంకా ఎక్కువగా మీకు అందుబాటులోకి తెచ్చే అవకాశం ఉంటుంది. మరి మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదం.